ప్రసాద్ అన్నయ్య కూరకు కావాల్సిన జల్ల చేపలు రెడీ చేస్తూ ఈ చేపలతో చాలా అంటే చాలా కామెడీగా మాట్లాడుతున్నారండి. ఏ విధంగా మాట్లాడుతున్నారు ప్రసాద్ అన్న మాటలు మీరే వినేయండి. ఆ ఫ్రెండ్స్, నేను మీ uppadachinnodu. రోజైతే మా అన్న జల్ల చేస్తున్న కూరకైతే మాత్రం. అన్న, జల్ల చేపలు ఎక్కడ ఇవి?
ఇది వేటిలోనే అన్న.
జలం కసరా?
వేటిలోనే గెలతో లాగి.
Okay okay.
ఎర్రలు మరి కెమ్ములు మరి కుట్టాము, దానికి చిన్న చిన్న చేపలు అవుతున్నాయి. ఇగో ఇది పెద్ద చేప, ఇగో దాని ఇమ్మి.
దీని పేరేటన్నా? దీని పేరేటి?
ఇది రాణి. రాజు.
ఓహో.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నా?
తీసుకోవాలా? తోవిన తర్వాత మరి దీనికి దీంట్లో వంకాయ ఇది వేయాలా? ఇప్పుడు బాగా తోగుతున్నాను. ఓయ్, చూస్తున్నాను, పెంచు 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 చిన్న పెంచు.
పెంచు పెంచు. ఫ్రెండ్స్, అన్న అయితే చేపలు అయితే చేస్తున్నాడు ఇప్పుడు కూర కోసం. ఎందుకంటే ఇవి బోట్లకి అయితే కాదు, ఇప్పుడు వేరే బోట్లో వాళ్ళు అయితే ఇచ్చారు. అన్న కెమ్ములు కాస్తారంట. చేప ముక్కలు అయితే కోస్తున్నాడు అన్న. అన్న మంచి సైజు వస్తున్నాయి మొక్కలు.
పులే.
అంటే
ఎస్. బాగా కోతూ ఉంది.
సరదాగా మాట్లాడుతూ అన్ని అయితే చేపలు అయితే చేసేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. ఇటువంటి వీడియో కోసం మన uppadachinnodu అకౌంట్ ఫాలో చేసండి మామ.